ఉక్రెయిన్, రష్యా ఈ రెండు దేశాల్లో ఎవరు ముఖ్యమని అడిగితే భారత్ ఇచ్చే ఆన్సర్ ఏంటో చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మాస్కోతో మన సంబంధాలు అంత బలమైనవి. కానీ యుద్ధం విషయంలో మాత్రం అలా కాదు. మాస్కోతో ఎంత బలమైన సంబంధాలున్నా యుక్రెయిన్పై ఆ దేశ చర్యలకు ఢిల్లీ మద్దతివ్వలేదు. ఆ మాటకొస్తే ఏ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ప్రోత్సహించదు ఇండియా. చర్చలతోనే సమస్యలు పరిష్కారమవుతాయని భారత్ నమ్ముతుంది. ఉక్రెయిన్ రష్యా సంఘర్షణకు భారత్ చూపించిన పరిష్కార మార్గం కూడా అదే. మోదీ తాజా కీవ్ పర్యటనలోనూ మరోసారి ఆ దారి విలువేంటో చెప్పే ప్రయత్నం చేశారు. అయితే యుద్ధ భూమిలో మోదీ శాంతి సందేశం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అన్నదే అసలు ప్రశ్న. ఇంతకు యుద్ధ భూమిలో అడుగుపెట్టిన మోదీ అనుకున్నది సాధించారా? చర్చలతోనే శాంతి సాధ్యమని ప్రధాని చెప్పిన మాటలు ఫలితాన్నిస్తాయా? What the story?
War జోన్లో మోడీ మార్కు మెసేజ్ రిజల్ట్ ఇస్తుందా? ఆ ఇద్దరూ మోడీ చూపిన శాంతి బాటలో నడుస్తారా? యుద్ధం ముగింపునకు కీవ్ పర్యటన తొలి అడుగేనా? యుద్ధం ఏ సమస్యకు పరిష్కారం కాదు. ఇది యుద్ధాల కాలమూ కాదు. ఏ సమస్యకైనా చర్చలు మాత్రమే పరిష్కారం. రెండున్నర సంవత్సరాలకు పైగా సాగుతున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధంపై మోడీ మొదటి నుంచి చెబుతోంది ఇదే. రెండు వేల ఇరవై రెండు సమర్ఖండ్లో జరిగిన ఎస్సీఓ సమ్మిట్ నుంచి మొన్నటి ఇటలీ జీ సెవెన్ సదస్సు వరకు అంతర్జాతీయ వేదికలపై ప్రసంగించిన ప్రతిసారి చర్చలు మాత్రమే సమస్యకు పరిష్కారమని చెబుతూ వచ్చారు మోడీ. అంతెందుకు, పుతిన్తో భేటీ అయిన సమయంలోనూ కుండ బద్దలు కొట్టినట్టు ఇదే మాట చెప్పారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ప్రపంచమే రెండుగా చీలిపోయినా, రష్యా ప్రపంచంలోనే అత్యంత మిత్రదేశమే అయినా ఇండియా విధానంలో ఎలాంటి మార్పు లేదు. కానీ అమెరికా సహా పశ్చిమ దేశాలు ఈ యుద్ధంలో ఉక్రెయిన్ పక్షాన నిలిచి తప్పు చేశాయి. పుతిన్ యుద్ధానికి సిద్ధమయ్యారని తెలిసి అమెరికా మంటల్లో పెట్రోల్ పోసింది. యుద్ధం మొదలైన తర్వాత కానీ తాము చేసింది ఎంత పెద్ద తప్పో తెలిసి రాలేదు ఆ దేశాలకు. ఇప్పుడు తెలిసినా సరిదిద్దుకోలేని పరిస్థితి. అందుకే ప్రధాని మోడీ కీవ్ పర్యటన ప్రపంచ దేశాల్లో ఆశలు రేపింది. యుద్ధ భూమిలో శాంతి దొరికితే అదే చాలు అన్న పరిస్థితులు కనిపించాయి. ఈ పర్యటనతో మోడీ సైతం మరోసారి ఇండియా విధానాలేంటో ప్రపంచానికి తెలియచెప్పే ప్రయత్నం చేశారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో భారత్ ఎవరికీ మద్దతునివ్వలేదు. కానీ ఇటీవల మాస్కో పర్యటనలో మోడీ పుతిన్ను ఆలింగనం చేసుకోవడాన్ని పశ్చిమ దేశాలు భూతద్దంలో చూశాయి. భారత్ మాస్కో వైపు ఉందనే ముద్ర వేసే ప్రయత్నము చేసే జెలెన్స్కీ సైతం శాంతి చర్చలకు అదో విఘాతంగా అభివర్ణించారు. కానీ యుద్ధం మొదలైన నాటి నుంచి భారత విధానంలో ఎలాంటి మార్పు లేదు. జెలెన్స్కీని దగ్గరకు తీసుకున్న మోడీ అతడితో పాటు పశ్చిమ దేశాలకు మరోసారి అదే చెప్పారు. ఓ పెద్దన్నగా జెలెన్స్కీని ఓదార్చారు. అతడి భుజంపై చేయి ఉంచి అండగా ఉంటానంటూ భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. యుద్ధంలో ఎంతో మంది చిన్నారులు బలవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఆ చిన్నారుల స్మారకంగా అక్కడ ఓ బొమ్మను ఉంచి శ్రద్ధాంజలి ఘటించారు. చివరికి ఉక్రెయిన్తో ద్వైపాక్షిక ఒప్పందాలు చేసుకుని ఆ దేశ భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. వివరంగా చెప్పాలంటే రష్యాతో ఎంతో గొప్ప సంబంధాలున్నా యుద్ధంతో నష్టపోయిన ఉక్రెయిన్ ఒంటరి కానివ్వబోమని, అన్ని విధాలుగా కీవ్కు అండగా ఉంటామని బలమైన సంకేతాలు ఇచ్చారు. ఆ తర్వాతే యుద్ధం ముగింపునకు పరిష్కార మార్గం చూపించే ప్రయత్నం చేశారు.
हम न्यूट्रल नहीं थे, हम पहले दिन से ही पक्षकार रहे हैं और हमारा पक्ष है शांति का। हम बुद्ध की धरती से आते हैं, जहां युद्ध को कोई स्थान नहीं होता है। हम महात्मा गांधी की धरती से आते हैं, जिसने पूरे विश्व को शांति का संदेश दिया है।
మోడీ కీవ్ పర్యటనకు ముందు కొన్ని ప్రశ్నలు ఎదురయ్యాయి. యుద్ధం మొదలైన తర్వాత రెండు దేశాల్లో పర్యటించిన నేతగా ఇరు దేశాలను శాంతి చర్చల టేబుల్ వద్దకు తీసుకురాగలరా, లేక కీవ్కు సాయంతోనే సరిపెడతారా, లేదంటే రష్యాతో మాట్లాడి యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నిస్తానని జెలెన్స్కీకి హామీ ఇస్తారా? ఇలాంటి సందేహాలు వ్యక్తమయ్యాయి. ఆ ప్రశ్నలన్నింటికీ మోడీ ఇచ్చిన సమాధానం ఒక్కటే: భారత్ ఎటువైపు కాదు, భారత సిద్ధాంతం తటస్థమూ కాదు, శాంతి మాత్రమే ఇండియా విధానం, దేశాల మధ్య శాంతి మాత్రమే వారధిగా పనిచేస్తుందన్న సందేశం అందించారు ప్రధాని. శాంతిని కొనసాగించడం కోసం చర్చల పరిష్కారానికి దౌత్యం, చర్చల కోసం తాము నిలబడతామని స్పష్టం చేశారు. ప్రధాని మోడీ కీవ్లో పర్యటించింది గంటలే కావచ్చు. అయితే ఇది ప్రపంచంలోని అత్యంత ముఖ్యమైన దౌత్య పరిణామాలలో ఒకటిగా నిలిచిపోయింది. మోడీ కంటే ముందు రష్యా, ఉక్రెయిన్లను నలుగురు దేశాధినేతలు సందర్శించారు. కానీ వీరిలో ఇరు దేశాల మధ్య శాంతి కోసం ప్రయత్నించిన వారిలో భారత ప్రధాని ప్రముఖులు. ఆయనతో పోలిస్తే మిగిలిన వారి ప్రజాదరణ చాలా తక్కువ. వివిధ ప్రధాన పాశ్చాత్య దేశాల నాయకులు యుద్ధ సమయంలో ఉక్రెయిన్ను సందర్శించారు. వారిలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సైతం ఉన్నారు. అయితే వీరిలో చాలా మంది రష్యాకు వెళ్లలేదు. ఆస్ట్రియన్ ఛాన్సలర్ కార్ల్ నెహమ్మర్ యుద్ధ సమయంలో రష్యాను సందర్శించిన మొదటి వరల్డ్ లీడర్. నెహమ్మర్ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదకొండున మాస్కో వెళ్లారు. అంతకు రెండు రోజుల ముందు ఏప్రిల్ తొమ్మిదిన ఉక్రెయిన్ను సందర్శించారు. ఇక ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడో రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఎనిమిదిన ఉక్రెయిన్, ఆ తర్వాత జూన్ ఇరవై తొమ్మిదిన మాస్కో టూరు వెళ్లారు. తుర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఉక్రెయిన్లోని ఎల్వీవ్ నగరంలో పర్యటించారు. తర్వాత రష్యాలోని సోచి నగరానికి వెళ్లారు. ఎర్డోగాన్ కూడా రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ కోసం శాంతి ఒప్పందం కుదిర్చే ప్రయత్నం చేశారు. హంగేరియన్ ప్రధానమంత్రి విక్టర్ ఓర్బన్ మొదట రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఉక్రెయిన్ను సందర్శించి ఆ తర్వాత రష్యా టూర్కు వెళ్లారు. అయితే ఆ నేతల పర్యటన యుద్ధం ముగిస్తుందన్న భరోసాను ఇవ్వలేకపోయాయి. నిజానికి రెండు దేశాల యుద్ధం కీలక దశలో ఉంది. ఉక్రెయిన్ నుంచి రష్యా సైన్యాన్ని పుతిన్ ఉపసంహరించుకుంటేనే ఆయనతో చర్చలు సాధ్యమని జెలెన్స్కీ ఇన్నాళ్లు పట్టుబట్టి కూర్చున్నారు. కానీ రెండున్నరేళ్లుగా ఉక్రెయిన్కు జర్మనీ, బ్రిటన్, ఫ్రాన్స్ తదితర దేశాలు చేస్తున్న సాయం క్రమంగా తగ్గుతోంది. మరోవైపు అమెరికా అధ్యక్ష ఎన్నికల హడావిడిలో ఉంది. ఆ ఎన్నికల్లో హ్యారిస్ గెలిస్తే పర్లేదు, ట్రంప్ గెలిస్తేనే సమస్యంతా. ఈ విషయం తెలుసు కాబట్టే జెలెన్స్కీ ఒకింత తగ్గి ఎలాంటి షరతులు పెట్టకుండా తాను చర్చలకు సిద్ధమనే సంకేతాలు ఇచ్చారు. అలాగే ఇంతకాలం తమ భూభాగంలో మాత్రమే జరుగుతున్న యుద్ధాన్ని రష్యా భూభాగంలోకి తీసుకువెళ్లారు. అక్కడికి తన సేనల్ని పంపించి కుర్స్క్లో తొంభై శాతం భూభాగాన్ని ఆక్రమించుకున్నారు. శాంతికి సిద్ధమంటూనే దాడులకు భయపడం, ప్రతి దాడులకు సిద్ధమనే విషయాన్ని పుతిన్కు అర్థమయ్యేలా చెప్పడం జెలెన్స్కీ లక్ష్యం. అంతేకాదు, శాంతి చర్చలంటూ జరిగితే మీరు ఆక్రమించుకున్న మా భూభాగాలను మాకిస్తే మీ భూభాగాలను మీకు ఇస్తామని బేరం పెట్టొచ్చు అనేది అతడి వ్యూహం. ఇలాంటి కీలకమైన సమయంలో మోడీ ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లడం, అక్కడ చర్చల ప్రస్తావన చేయడంతో ఆ దిశగా అడుగులు పడే అవకాశం కనిపిస్తోంది. సింపుల్ గా చెప్పాలంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపునకు మోడీ కీవ్ పర్యటన తొలి అడుగు కావచ్చు. ఐక్యరాజ్య సమితి సైతం అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. మోడీ పర్యటన శాంతి నెలకొల్పేందుకు పనిచేస్తుందని ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనీ గుటెరెస్ అభిప్రాయపడ్డారు. అదే నిజమైతే భారత్ సాధించిన అతి పెద్ద విజయం ఇదే అవుతుంది.